47 ఏళ్ల వయసులో కూడా తన అందంతో అభిమానుల హృదయాలను కొల్లగొడుతున్నారు. ఇటీవల ఆమె తన సరికొత్త లుక్ తో నెటిజన్లను ఆశ్చర్యపరిచారు. మరి ఆ అందాల నటి ఎవరో కాదు, మామిళ్ళ శైలజ ప్రియ. నటి మామిళ్ళ శైలజ ప్రియ తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమలో 100కు పైగా సినిమాలలో నటించారు. ఆ తర్వాత సీరియల్స్ ద్వారా తెలుగు ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేస్తున్నారు. ఇటీవల శైలజ ప్రియ తన కొత్త లుక్ తో అభిమానులను ఆకట్టుకుంటున్నారు.
మరి ఆ అందాల నటి ఎవరో కాదు, మామిళ్ళ శైలజ ప్రియ. నటి మామిళ్ళ శైలజ ప్రియ తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమలో 100కు పైగా సినిమాలలో నటించారు. ఆ తర్వాత సీరియల్స్ ద్వారా తెలుగు ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేస్తున్నారు. ఇటీవల శైలజ ప్రియ తన కొత్త లుక్ తో అభిమానులను ఆకట్టుకుంటున్నారు. 47 ఏళ్ల వయసులో కూడా ఆమె చాలా అందంగా, ఫిట్ గా కనిపిస్తున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ప్రియా కొత్త లుక్. తాజాగా ప్రియా తన కొత్త లుక్ కు సంబంధించిన వీడియోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతుంది. స్టైలిష్ హెయిర్ స్టైల్, అద్భుతమైన డ్రెస్సింగ్ తో ఆమె యంగ్ బ్యూటీలా కనిపిస్తున్నారు. ఆమె ఫిట్నెస్, అందాన్ని చూసి నెటిజన్లు ఆమె అందంపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇది అదే ప్రియా ఆంటీనా? వయసు తగ్గిపోతుందా? ఈ లుక్ కోసం ఎంత కష్టపడి ఉంటారు వంటి కామెంట్లు చేస్తున్నారు. శైలజ ప్రియ సినీ ప్రస్థానం. ప్రియా 1997లో తెలుగు చలనచిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. మాస్టర్, దొంగాట, గోకులంలో సీత వంటి చిత్రాలతో తన నట జీవితాన్ని ప్రారంభించారు. ఆమె హీరోయిన్ గా, సహాయ నటిగా, కొన్ని సినిమాలలో విలన్ గా కూడా ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. సినిమాలతో పాటు ఆమె అనేక తెలుగు సీరియల్స్ లో నటించి ఇంటింటికి సుపరిచితులయ్యారు. ఆమె పోషించిన పాత్రలు ప్రేక్షకులకు ఇప్పటికీ బాగా గుర్తుండిపోయాయి. బిగ్ బాస్ ఎంట్రీతో మరింత పాపులారిటీ. ప్రియా సీరియల్, సినిమాలకి పరిమితం కాలేదు. ప్రముఖ రియాలిటీ షో బిగ్ బాస్ సీజన్ 5 లో కూడా పాల్గొన్నారు. బిగ్ బాస్ ఇంట్లో ఆమె తన నిజమైన స్వభావం, వ్యక్తిత్వాన్ని ప్రేక్షకులకు పరిచయం చేశారు. బిగ్ బాస్ తర్వాత ఆమెకు మరింత పాపులారిటీ లభించింది. అప్పటి నుంచి ఆమె సోషల్ మీడియాలో చురుకుగా ఉంటూ తన వ్యక్తిగత విషయాలను, కొత్త ప్రాజెక్టులను పంచుకుంటున్నారు. 47 ఏళ్ల వయసులో ప్రియా తన అందం, ఫిట్నెస్ కారణంగా యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఆమె కొత్త లుక్ చాలా మందికి స్ఫూర్తినిస్తుంది. ఆమె తరచుగా తన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటారు. అభిమానులు ఆమె అందాన్ని చూసి లైక్లు, కామెంట్లు చేయడం సహజమే. చాలా మంది ఆ అందాన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారంటూ కామెంట్ల వర్షం కురిపించడం కూడా కామన్.